పని పెంచి ఎంత పెద్ద చేసుకుని కొడుకు కొనాడంటే కొడుకు అతను ఇంకేముంటుంది మాకు? కొడుకు ఎదిగొచ్చిన కొడుకు ఆడే మాకు ఆధారం అనేసి బతికినాము, ఆడే మమ్మల్ని పోషించాలని బతికినాము. చెల్లి మిమ్మల్ని అందరిని బాగా చూసుకుంటాను, జీవితంలో తప్పు చేయను అన్నాడు. నా కొడుకు కోత అయినట్టు ఏ రోజు తల్లిదండ్రులు కొడుకు కోత అవ్వకూడదు. మాకు ఇంకెవరు సాయం చేసే వాళ్ళు లేరు.
సోమేష్ తల్లి మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. ఏదైతే ఇప్పుడు తాజాగా ఈరోజు జరిగిన ఘటన, అంటే అది ఎందువల్ల తను బలవన్మరణానికి పాల్పడ్డాడు, బెట్టింగ్ వ్యవహారం కారణమా లేదంటే ఇంకేం కారణాలు ఉన్నాయని మనం నేరుగా వాళ్ళ తల్లిని అడిగి తెలుసుకుందాం. మరి ఏం జరిగిందమ్మా? ఎప్పుడు మీ బిడ్డ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు?
ఇప్పుడంటే ఈరోజు తెల్లవారు 5 గంటలు లేచాడు. 5 గంటలు లేచి బాత్రూమ్ కాడ వెళ్ళాడు, రావట్లేదు ఇంటికి.
5 గంటలకు వెళ్ళారు. మళ్ళీ మీకు ఎలా అమ్మా మరి తర్వాత మీకు ఎప్పుడు డౌట్ వచ్చింది ఏంటి? ఎప్పుడు మీరు ఫ్రెండ్స్కి ఎవరు చెప్పారు?
డ్యూటీ వచ్చిందంటే తెల్లవారు 5 గంటలకు వెళ్ళాడు కదా, పిల్లడు ఇంకా రాలేదేంటి అనేసి మేము 8 అయ్యే వరకు చూసాము, రాలేదు. రాకపోతే ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఉంటే సోమేష్ ఇలా బయటికి వెళ్ళాడు రాలేదమ్మా అంటే వాళ్ళు వెళ్ళారు వెతకడానికి. వెతికే ఈ చుట్టుపక్కల వెతికారు, కనిపించలేదు. కనిపించకపోవల్ల గంట పోయిన తర్వాత నేను పలానా కాడ ఉంటున్నాను అని మెసేజ్ పెట్టాడట. మెసేజ్ పెట్టేసి ఆ పిల్లలు వెళ్తాడికి సరే ప్రాణం పోయింది.
ఏమమ్మా అంత కష్టం ఏమొచ్చింది సోమేష్కి? చిన్న వయసు కదా, 29 సంవత్సరాల వయసు అంటే ఏమంత సమస్య ఉంది?
అంత కష్టం ఏమొచ్చిందండి మరి? మాకేమీ చెప్పలేదు. మాకు ఆడ ప్రాబ్లం ఏమైంది ఏంటి చెప్పలేదు. మరి ఆ ప్రాబ్లం మాకు చెప్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు చదువుకునే పిల్లలు వాళ్ళు ఎవరితోటి ఏం చేస్తున్నారో, ఏం జరుగుతుందో, వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో మాకు తెలియదు కదండి. అంతే మీతో చెప్తే మీకు ఏం తెలుస్తుంది అంటారు పిల్లలు. మాతో చెప్తేనే కదా తెలుస్తుంది. మేము పొద్దున్న పోయి సాయంత్రం కష్టపడ్డానికి పోయి వస్తాం. ఆ పిల్లడు కూడా కష్టపడ్డానికి పోయి వస్తాడు. ఆ పిల్లడు డ్యూటీకి పోయి వస్తాడు. అందరం కలిసి భోంచేస్తాము, మళ్ళీ పడుకుంటాము. తెల్లారినేసి అతను ఆ డ్యూటీకి అతను వెళ్ళిపోతాడు, మా డ్యూటీకి మేము వెళ్ళిపోతాం. కానీ మరి ఈ మధ్య అతను మైండ్ సెస్ట్లో ఏం జరిగిందో మనకు తెలియదు. ఏం చెప్పలేదు, ఎవరితో ఏం చెప్పలేదు.
మీరేం చేస్తారమ్మా?
మేము కూడా
ఏం పని చేస్తారు మీ భర్త?
మా భర్త ప్రైవేట్ కంపెనీలో డ్యూటీ చేస్తాడు. నేను కూడా కంపెనీకి డ్యూటీకి వెళ్ళిపోతాను.
మీ బిడ్డ ఏం చేస్తారమ్మా?
మా కొడుకు అదే సిస్టమ్ వర్క్ చేస్తాడు.
ఏం చదువుకున్నాడు తను?
ఆఫీస్ డిగ్రీ చదువుకున్నాడు.
ఏమన్నా మీతో మాట్లాడాడమ్మా ఈ జరగకముందు ఈ రోజు కానీ రాత్రి కానీ ఇలా జరుగుతుందమ్మా అని ఏమన్నా చెప్పాడా మీకు? ఇలా బాధపడుతున్నాను ఒక విషయం గురించి అయినా డబ్బుల గురించి కానీ ఏదైనా వచ్చిందా?
తెల్లవారైతే మాట్లాడలేదు. తెల్లవారు ఇంకా మేము నిద్ర లేగలేదని ఆయన నిద్ర లేచి వెళ్ళిపోయాడు అనమాట.
బాత్రూమ్ వస్తుందని నిద్రలేసి వెళ్ళిపోయాడు ఆయన. మేమైతే ఇంకా లెగలేదు. రాత్రి అయితే ఏం చెప్పలేదు. రాత్రి మామూలుగా అందరూ సరదా భోంచేసాము. ఆయన పడుకున్నాడు, మేము పడుకున్నాం. ఇంకంతే జరిగింది. తెల్లవారు లేచి ఎప్పుడు వెళ్ళింది అనేది 5 గంటలకైతే వెళ్ళాడు.
నేను ఎన్ని గంటలకు వచ్చాడు మా పని నుంచి ఇంటికి? ఎన్నింటికి వచ్చాడు? ఏం జరిగింది?
రాత్రి 8ంటికి వచ్చాడు డ్యూటీ నుంచి. 8ంటికి వచ్చాడు.
ఎక్కడ చేస్తాడు ఆయన?
అక్కడ ఎంజీఆర్లో చేస్తాడు.
ఎంజీఆర్. ఓకే.
ఎంజీఆర్లో చేస్తాడు, అక్కడ కంపెనీలో చేస్తాడు. చేసి రాత్రి 8ంటికి వచ్చాడు. 8ంటికి వచ్చి స్నానం చేశాడు. అందరు కలిసి భోజనం చేసినాము. సరదాగానే ఉంటాడు మాతోటి, మంచిగానే ఉంటాడు. కుటుంబం అందరితో బాగానే ఉంటున్నాడు. మరి ఏం జరిగింది అనేది మాకు అసలు ఏం చెప్పలేదు.
ఏమన్నాడు? ఏం మాట్లాడాడమ్మా మీతో రాత్రి? ఏం మాట్లాడాడు?
ఏం మాట్లాడాడు అంటే, అమ్మ తినేసి రెంటి పడుకుందాం తొందరగానే, మరి పొద్దున్న బేలేగాలి కదా అన్నాడు అంతే. అన్నం పెట్టమ్మా అన్నాడు. అన్నం పెట్టమ్మా అంటే ఇంక అందరం అన్నం పెట్టుకున్నాం, తినినాం. తినేసి పడుకున్నాం. ఆయన మార్గాన ఆయన పడుకున్నాం, మా మార్గాన మేము పడుకున్నాం. తెల్లారి లేచాడు అంతే. ఇంకా ఏం జరిగింది అనేది ఏంటి అసలు మాకు ఏం చెప్పలేదు.
అంటే కొడుకు రోజు మాదిరిగానే ఉన్నాడా? నువ్వు గమనించినప్పుడు నిన్నేమన్నా రాత్రి వచ్చినప్పుడు ఏమన్నా కొంచెం బాధలో ఉన్నట్టు అనిపించిందా నీకు?
బాధలో ఏమి ఉన్నట్టు అనిపించలేదండి అసలు. మామూలుగా ఇప్పుడు ఉన్నట్టే ఉండేవాడు. మరి ఇప్పుడు ఉన్నట్టే కానీ ఉంటున్నాడు కానీ అసలు ఏ బాధలో ఉన్నట్టు కూడా లేడు. ఇప్పుడు ఉన్నట్టే ఉండేవాడు.
ఉమ్,
ఇప్పుడు ఉన్నట్టే ఉండేవాడు. పిల్లలతో అందరూ ఇక్కడ ఉన్న పిల్లలతో అందరితో కలిసి సరదాగానే ఉండేవాడు.
ఉమ్,
సరదాగానే ఉండేవాడు. మరి ఏం జరిగింది అనేది తెలియదు మాకైతే. ఏం చెప్పలేదు. అమ్మ నాకు ఇలాగ ప్రాబ్లం ఉంది పోనీ అనేసి, నా ప్రాబ్లం మీరు సాల్వ్ చేయండి, నాకు ఇలా ప్రాబ్లం ఉందని మాట అయినా మా కొడుకుతో చెప్పలేదు. ఏంటి తెలియదు మాకైతే. డ్యూటీకి ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. మేము డ్యూటీకి వెళ్తున్నాం, వస్తున్నాం. ఇంక ఈ తెల్లారి వెళ్ళి మరి పని చేసుకోవాల్సిన అవసరం ఏమి వచ్చిందో అర్థం కాలేదు ఇప్పుడు అదే మాకు.
ఉమ్. మీ మీ వాళ్ళ స్నేహితులతో మీ బిడ్డ మాట్లాడిన మాటలను విన్నావమ్మా? ఏం మాట్లాడాడంటే తెలుసా నీకు?
వాళ్ళు చేస్తాడు ఏం మాట్లాడతాడండి అంటే, మరి మేము డ్యూటీకి వెళ్ళిపోతాం వస్తాము, ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు.
ఏం చెప్పాడంట?
వాళ్ళ ఫ్రెండ్స్తో ఏం మాట్లాడింది మాకు తెలియదు కదా.
ఉమ్.
ఇంటికాడ అంతే పిల్లలతో ఏదో మామూలుగా సరదాగా ఉంటాడు. ఒకటి కొంచెంసేపు ఇక్కడే కూర్చుంటాడు. వచ్చి కూర్చొని మామూలుగా సరదాగా ఉంటాడు. వచ్చి భోంచేసి పడుకుంటాడు అంతే.
అంటే బెట్టింగ్ ఆడడం వల్ల డబ్బులు పోతున్నాయి, డబ్బులు పోయినాయి. ఆ డబ్బులు పోవడం వల్ల ఇంట్లో ఏమంటారు, తను పనిచేసే కంపెనీలో ఏమంటారు అని ఒక ఆందోళన, భయం నీ బిడ్డ పడినట్టుగా స్పష్టంగా ఆయన స్నేహితులతో మాట్లాడిన మాటలను బట్టి తెలుస్తుంది. గతంలో కూడా మీ బిడ్డ, మీ కూతురు పెళ్ళప్పుడు కూడా కొంత 3 లక్షల రూపాయలు ఏదో ఇబ్బంది పడితే కొడుకు సర్దుబాటు చేశారంట కదమ్మా.
కూతురు పెళ్ళప్పుడు అంతే, అప్పుడు దగ్గర 4 సంవత్సరాల క్రితం అండి. 4 సంవత్సరాల క్రితం అంటే ఇంకా మరి అది ఎలా పోగొట్టాడో తెలియదు మాకైతేని.
ఉమ్, ఉమ్,
అది బెట్టింగ్ ఆడి పోగొట్టాడో ఎలా పోగొట్టాడో తెలియదు. అమ్మ డబ్బులు ఎలా పోయాయి అంటే మేము అప్పు చేసి తీర్చుకున్నాం. ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అప్పటి నుంచి బాగానే ఉంటున్నాడు, ఏ బాధ లేదు. అప్పటి నుంచి బాగానే ఉంటున్నాడు. వాళ్ళ చెల్లితో కానీ మాతో కానీ అందరితో బాగానే ఉంటున్నాడు.
అందరితో బాగానే ఉంటున్నాడు. ఇప్పుడైతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే అందరితో బాగానే సరదాగా ఉంటున్నాడు. కంపెనీలో ఒకటి అందరితోటి, కంపెనీల ఫ్రెండ్స్ తోటి అందరితో సరదాగా ఉంటున్నాడు. కానీ మరి ఇప్పుడు ఈ 2 రోజుల క్రితంలో ఏం జరిగిందో మాకైతే మాకు కానీ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ తోడబుట్టిన చెల్లెలికి కానీ ఏం చెప్పలేదు.
చెల్లికి కూడా ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదు. ఏం చెప్పలేదు. మరి అతని మైండ్లో ఏముందో.
డబ్బుల గురించి ఏమన్నా ఇంట్లో తండ్రి కొడుకులు తండ్రి మందలించడం కానీ ఏమన్నా జరిగిందా? అదేమన్నా?
లేదు. తండ్రి కొడుకు కూడా సరదాగా ఉండేవారు. మా అందరం బాగానే ఉండేవాళ్ళు. ఆ తండ్రితోడు కూడా ఇప్పుడు గొడవ పడ్డాం.
రాత్రి కూడా ఏం జరగలేదు.
రాత్రి కూడా ఏం జరగలేదు.
అంటే మరి నువ్వు విన్నావో లేదమ్మా, ఇది మీ కొడుకు మాట్లాడిన మాటలు.
హలో కూర్చో. హలో హలో, ఎక్కడమ్మా? కరెక్ట్
సికింద్రాబాద్.
నేను చెప్పరా?
సికింద్రాబాద్ టు దయానంద్ నగర్ బస్ మధ్యలో
అట్టెందుకు వెళ్ళా? అంత దూరం ఎందుకు వెళ్ళా?
వెళ్ళిపోయాను ట్రైన్ కలగా.
ట్రైన్కి వెళ్ళిపోయావా? సరే సరే, ఒకసారి కలరా, మాట్లాడదాము. ఏదో ఒకటి చేద్దాం. కానీ దానికి డబ్బులు కిందకి రా. పిచ్చిపుక్క ఆలోచనలో మీ అమ్మ నాన్న ఏమంటారు మరి? పిచ్చినా కొడుకున్నా ఇన్ని అప్పులు తీర్చారు, లక్ష లక్షలు అప్పులు తీర్చారు, ఈ లక్ష రూపాయలకి ఎవరు అంటారా నిన్ను? తప్పు అయిపోయిందని ఒప్పుకొని మూసుకొని ఉండి ఇంత ముందులా గేమ్లు ఆడకుండా. నువ్వు ఫస్ట్ టచ్ ఫోన్ వాడటం మానేరా. హలో, ఫస్ట్ టచ్ ఫోన్ వాడటం మానే, డిసిషన్ నేను తీసుకోకు. అంటే అన్న అడుగుదాం, అన్న అడిగి సెట్ చేద్దాం. కానీ నీకు మళ్ళీ ఎందుకు వచ్చిందిరా మ్యాథ్స్ లో వేయాలని? సర్లే, అయిపోయింది అయిపోయింది, వదిలే వదిలే. అన్న కావాలంటే అన్న అడిగి సెట్ చేద్దాం మరి, సరేనా?
ఇదమ్మా బెట్టింగ్.
అది అది మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరితో మాట్లాడాడో మాకు తెలియదు కదండి. మేము ఇంటికాడ ఉంటాం. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఆ అబ్బాయి ఎవరో మాకు తెలియదు. ఆ అబ్బాయితో మాట్లాడంటే మా ఫోన్లో మాట్లాడింది మాకు తెలియదు కదా. మరి ఇప్పుడు మీరు ఆడి ఫోన్లో మాట్లాడింది ఇప్పుడు మీరు అన్నారు.
అవునమ్మా, అంటే ఏమర్థమైందంటే ఒకటి,
ఇప్పుడు ఆడ లోపల వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పుకున్నాడు, మాతో చెప్పుకోలేదు.
అవును మీతో చెప్పుకోలేదు.
మాతో చెప్పుకోలేదు.
అవును, అదే తల్లిదండ్రులతో చెప్తే ఒక పరిష్కారం ఏదైనా చెప్పేవాళ్ళు.
తల్లిదండ్రులతో చెప్తే ఏదో పరిష్కారం చేద్దాము, మరి ఏం చేద్దాం, మన బిడ్డ కావాలంటే ఎలాగోలా కాపాడుకోవాలి కదా మనం. కాపాడుకోవాలి కదా. తల్లిదండ్రులతో అస్సలు ఏ పరిష్కారం మాకు చెప్పలేదు. మరి ఫ్రెండ్స్ తోటి మరి అలా ఫోన్ చేసి మాట్లాడాడు, మరి మాకైతే తెలియదు.
ఇది చివరి క్షణాలమ్మా. ఆ 5-6 నిమిషాల్లోనే మాట్లాడిన మాటలు ఇవి, నువ్వు విన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి. చాలామంది ఫ్రెండ్స్కి ఫోన్ చేసినట్టుగా అర్థమవుతుంది ఆడియోని బట్టి. అంటే 1,00,000 రూపాయల కోసం చాలా ఇబ్బంది పడి అందరినీ ఏమంటారనేది బాధపడుతూ ఇక కష్టం అనుకున్న పరిస్థితుల్లో నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. మరి అంటే మీకు ఏమాత్రం కూడా ఏ విషయం తెలియదు, మీ కొడుకు ఫోన్లో ఆడతాడని తెలియదు, ఎప్పుడు ఫోన్ చూస్తుంటాడని ఏమన్నా గమనించావమ్మా నువ్వు?
అయితేనండి అప్పుడు 4 సంవత్సరాల క్రితం తప్పు చేసినాడు. కానీ అప్పటి నుంచి తప్పు చేయలేదు అనుకుంటున్నాం మేమైతే. పిల్లలైతే మామూలు ఇప్పుడు కంపెనీ సిస్టమ్ వర్క్
నీకు ఒక మాట చెప్పాలమ్మా, ఇక్కడ నీ కొడుకు ఏం తప్పు చేయలేదు. నీ కొడుకు బెట్టింగ్ ఆడడం అంటే తప్పు కాదు. ఎందుకంటే డబ్బులు వస్తాయంటే ఎవరైనా ఆడతారు. కానీ వాళ్ళు మోసం జరుగుతున్న మోసం అనేది నీ కొడుకు తెలియదు.
కాదండి.
ఒక నీ కొడుకే మోసపోలేదు, ఇలా అనేక మంది చనిపోతున్నారు. ఇది ఆడడం వల్ల ఇందులో 1 లక్ష పెడితే 2 లక్షలు వస్తాయి, 50,000 పెడితే లక్ష వస్తాయని నీ కొడుకు అనుకుంటాడు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆ యాప్ల ద్వారా మోసాలు జరగడం వల్ల, డబ్బులు పోవడం వల్ల చనిపోతున్నారు అనేక మంది.
చనిపోతున్నారండి. ఎలాంటి మరి చర్యలు మీరే తీసుకోవాలి కదా, మీరు తీసుకొని ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. అంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కలద తల్లిదండ్రులు ఎంత నరకం అనిపిస్తున్నారు ఇప్పుడు. పని పెంచి ఎంత పెద్ద చేసుకుని కొడుకు పోనాడంటే కొడుకు అతను ఇంకేముంటుంది మాకు, ఇంకేముంటుంది ఇప్పుడు ఈ వయసులో మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, ఎవరు పోషిస్తారు? కొడుకు ఎదిగొచ్చిన కొడుకు ఆడే మాకు ఆధారం అనేసి బతికినాము, ఆడే మమ్మల్ని పోషించాలని బతికినాము. ఇప్పుడు ఫోన్లో చదువుకుని పిల్లలు ఏం చూస్తున్నారో ఏం చేస్తున్నారో మాకు అర్థం అవ్వదు కదా, మాకు అర్థం అవ్వ, మనం చదువుకోలేదు కదా అప్పట్లో. చదువుకోక బాబు నువ్వు ఫోన్లో ఏం చూస్తున్నామ్మా అంటే, అమ్మ కంపెనీ చూసుకుంటున్నాము నీకేం తెలుస్తుంది అంటారు. కంపెనీ విషయాలు చూసుకుంటున్నాం అవన్నీ మీకు చెప్పలేటి అంటారు పిల్లలు.
అంటే నీ బిడ్డ ఎంత ప్రమాదకరమైన ఆట ఆడుతున్నాడని మీకు తెలియదు అసలేమి.
ఇంత ప్రమాదకరం ఆట ఆడుతుండని అస్సలు మాకు తెలియదు. మరి తల్లిదండ్రులు బాధపడతాడని చెప్పలేదో ఎందుకు చెప్పలేదో మాకైతే ఏంటి చెప్పలేదు అసలు. చెప్పలేదు. మరి పోయి ఏదైనా చెప్పుకుంటే మాకు చెప్పుకుంటే ప్రాబ్లం మేమే ఏదో సాల్వ్ చేద్దాం.
చాలా మదన పడినట్టయితే అర్థమవుతుందమ్మా. ఇంకా డబ్బులు లేకపోతే ఏమవుతుంది ఆ టైంలో, మరి ఎక్కడన్నా అడ్జస్ట్ చేసి చేశాడో ఏదైనా కానీ దానివల్ల అలా జరిగింది పరిస్థితి. అంటే ఇది ఇప్పటి నుంచి కాదమ్మా, అప్పుడు ఏం జరిగింది 4 ఏళ్ల క్రితం? అప్పుడు మీకు అవగాహన ఉందా? అప్పుడు ఏమైందమ్మా?
4 ఏళ్ళ క్రితం అంటే ఇలాగే అప్పుడు బాధపడితే మేము మా తాలూకాల కాడే డబ్బులు తీసుకొని అప్పు తీర్చాము.
ఎందుకు కట్టాల్సి వచ్చిందమ్మా అప్పుడు?
మరి ఇలాగే పిల్లడు ఏటైపోతాడో అనేసి బాధపడి కట్టవలసి వచ్చింది.
ఏం చెప్పాడు అప్పుడు మీకు ఇంట్లో?
అప్పుడు అమ్మ ఇలాగ అనుకోకుండా నాకు డబ్బులు పోయినాయి, పోతే అడిగాము.
మరి ఎక్కడ పోయినారు నన్ను అడగలే.
అడిగితే ఇలాగా ఏదో మామూలు గ్రేమ్లో పోనాయి అమ్మ అన్నాడు.
గేమ్లో పోయినాయి అన్నాడు.
పోనాయి అంటే మనకి మన పిల్లడు మనకు కావాలనేసి ఏదో అప్పు చేసి కట్టాము. మరి ఇప్పుడు ఇలా చేయను ఇంక నేను గతంలో కూడా ఇంకెప్పుడు నీకు తప్పు చేయను అమ్మ అన్నాడు. నేను ఎప్పుడు తప్పు చేయను, జీవితంలో కూడా తప్పు చేయను, మిమ్మల్ని చూసుకుంటాను అన్నాడు. చెల్లి మిమ్మల్ని అందరిని బాగా చూసుకుంటాను, జీవితంలో తప్పు చేయను అన్నాడు. అప్పటి నుంచి మళ్ళీ అన్నాడు.
మళ్ళీ ఆడిని అన్నాడు.
అప్పటి నుంచి ఏ తప్పు చేయలేదండి, బాగానే ఉంటున్నాడు. డబ్బులు జీతం అన్నీ మాకు తెచ్చిచ్చేవాడు, అన్ని నెల నెలలకు కూడా జీతం మాకు తెచ్చిచ్చేవాడు. కానీ మరి ఇప్పుడు ఈ 2 రోజుల క్రితంలోనే ఏం జరిగింది అనేది అతనికి ఆ దేవుడికి తెలియదు.
మీరు ఎంత సంపాదిస్తారమ్మా రోజుకి సుమారుగా? ఒక నెలకు వచ్చేసరికి 30-40 వేలు వస్తాయా ఇంట్లో?
34 వేలు అంటే అలాగేనండి. మరి మా చదువు రాలేని వాళ్ళవి మాకు ఏమి ఇస్తారు జీతం?
మరి 4 లక్షల డబ్బులు నువ్వు కడుతున్నావు అంటే ఎందుకు 4 లక్షలు మనం కట్టాల్సి వస్తుందని నువ్వు అడగలేదు అప్పుడు? నువ్వు అప్పుడే ఎందుకు కారణమైందో నువ్వు అప్పుడు ఏం కంప్లైంట్ చేయలేదా? నా కొడుకు ఇలా మోసపోయాడని ఏం చేయకుండా ఎవరు కట్టారు మీరు 4 లక్షలు?
మోసపోయాడని మరి వాళ్ళకాడ వీళ్ళకాడ అప్పులు చేసేసి ఈ పోగొట్టేశాడు. చేసినప్పుడు మరి వాళ్ళకి వీళ్ళకి కడతాం కానీ మరి ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చినా సరే ఏ పరిష్కారం లేదు కదా.
ఇచ్చారు అసలు కంప్లైంట్ ఇచ్చారా 4 లక్షలు కట్టిన తర్వాత?
ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు. ఎవరికైనా కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఏదైనా ఇద్దామంటే ఇది ఏ కంప్లైంట్ ఇచ్చినా ఇది సాల్వ్ చేసే ప్రాబ్లం. పిల్లడు ఏమవుతాడో, పిల్లల్ని ఇవ్వలేమంటారో, పిల్లడు ఏమైపోతాడో ఒకనొక కొడుకు అనేసి మేము బాధపడ్డాం అప్పుడు. బాధపడి భయం చెప్పినాం, అందరం భయం చెప్పాము. బాగానే ఉండేవాడు, బాగానే ఉండేవాడు, అందరితో సరదాగా ఉండేవాడు, అందరితో బాగానే ఉండేవాడు. మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నిన్నట్లో ఏం జరిగిందో తెలియలేదు అది.
ఓకే, అంటే ఇలా నువ్వు కాదమ్మా, ఎంతో మంది తల్లులు తెలంగాణలో
ఎంతోమంది తెలంగాణలో ఆంధ్రాలో కానీ ఎంతోమంది తెలుగులు సారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ బెట్టింగ్లని, మరి ఏదో ఫోన్ పేలని, ఫోన్లో గేములని అన్నీ పెడుతున్నారు. అన్నీ పెట్టి తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళకి అప్పచెప్తున్నారు ఇల్లు వ్యాపారాన్ని. అప్పచెప్తే పిల్లలు ఇలా చదువుకొని పిల్లలు ఏదో ఏదో చేస్తున్నారు. పిల్లలు చదువుకొని మీరు ఇప్పుడు మీరు ఫోన్లో ఏం చూస్తున్నారో మాకు తెలియదు కదా. మీరు ఫోన్లో ఏం చూస్తున్నారో మాకు అర్థం అవ్వదు కదా. అలాగే బాబు నువ్వు ఫోన్లో ఏం చూస్తున్నావు అంటే ఏదో మామూలు చూసుకుంటున్నానమ్మా అంటారు. ఏ సినిమా చూస్తున్నావు ఏం చూస్తున్నావు అంటారు కానీ ఏం చెప్పరు కదా వాళ్ళు మనకి.
మిమ్మల్ని ఆడించకూడదు.
కష్టపడి వస్తాం, ఏదో తినేసి పడుకుంటాం అంతే. ఆ పిల్లలు పడుకున్న తర్వాత ఏం చేస్తున్నారో ఏం జరుగుతుంది మనం చూడలేం కదా.
అమ్మ ఒక చిన్న ఫోను, ఒక అలవాటు ఈరోజు 29 సంవత్సరాలు పెంచుకున్నావు నీ బిడ్డని, నీకు దూరం చేసింది. ఏంటమ్మా మీ ఆధారం, మీ పరిస్థితి ఏంటి ఇంకా?
మా పరిస్థితి ఏంటంటే ఇంకా దేవుడికి ఆకాశానికి భూదేతని తెలియాలా.
పరిస్థితి
ఇంక ఇదే పరిస్థితి. ఇంక మాకు ఏం పరిస్థితి, మాకు ఇంకెవరు సాయం చేసే వాళ్ళు లేరు. మాకు ఎవరు సాయం చేసే వాళ్ళు లేరు. మాకు రూపాయి ఎట్టే వాళ్ళు లేరు. బిడ్డకంతే పెళ్ళి అయిపోయింది. ఎదిగిన కోడికే పోనాడు. ఇంక మాకు దగ్గర వాళ్ళు ఉన్నారు, మేము ఎలా బతకాలి?
ఇది ఎవరైతే అమ్మా మీ బిడ్డ ఈరోజు ఆడి చనిపోయాడో, ఈ ఆటలు ఆడండి అని చెప్పి చాలా మంది ప్రమోట్ చేస్తూ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి.
అది కేసు తీసుకోవాలి, అలా తీసుకొని పట్టుకొని
ప్రమోట్ చేసే వాళ్ళకి, వాళ్ళకి యాడ్లు వేసే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అది ఆడిన ఇలాంటి పిల్లలు చనిపోతున్నారు.
ఆడించిన వాళ్ళు పట్టుకోవాలి,
చనిపోతున్నారండి. అలాంటివే మీరు గట్టిగా చర్యలు
కేసు తీసుకోవాలి, అయ్యేసి తీసుకొని పెట్టాలి.
తీసుకొని పోలీసు ఇలాంటి ఎప్పుడు ఇలాంటి బెట్టింగ్లు కానీ ఆటలు కానీ లేకుండా మీరు చేసేయాలి.
తల్లి తండ్రి కొడుకు మిగలకూడదు,
ఇవాళ నేను నా కొడుకు కోత అయినట్టు ఏ రోజు తల్లిదండ్రులు కొడుకు కోత అవ్వకూడదు.
ఎవరికి అవ్వకూడదు అవకాశం చేయాలి.
అవ్వకుండా మీరు కాపాడాలి. పోలీసులు కానీ ఏం చేస్తున్నారు? ఒక తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత పెంచి పెద్ద చేసుకొని ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చినాం, ఇక్కడి నుంచి ఇక్కడ బతుకుతున్నాం. బతికి ఆ పిల్లడు ఎలా పోనాడు. ఇప్పుడు మా బాధ ఎవరో చెప్పుకోవాలా?
ఎవరికి ఏం చెప్పుకోవాలా? పిల్లడు పోనాడు అంటే ఇప్పుడు ఎందుకు పోనాడు, పిల్లడు ఎందుకు చచ్చిపోనాడు అంటే ఇప్పుడు మా బాధ ఎవరో చెప్పుకోవాలా?
ఉమ్.
మమ్మల్ని పెంచి కొడుకే పోనాడంటే ఇప్పుడు మమ్మల్ని ఓళ్ళు పోషించుతారు, మేము ఎలా బతకాల? అలా చేసినాడు.
పోనీ అది తప్పు అని మీరు చూసి ఉండుంటే మందలించి ఆపేవాళ్ళేమో, మీకు తెలియదు దాని గురించి.
తప్పు అనేసి తెలిసిలా అంటే మా మందలిస్తాం. తెలిసి అమ్మ నాకు నన్ను తెలిసి తెలియక పాపలు చేసినా అంటే మేము మందలిస్తాం. వాడు మాకు చెప్పలేదు, మేము ఎలా చెప్తాం వాడికి? అతనిలో అతనే కూలిపోయి, అతనిలో అతనే బాధపడి, అతనిలో అతనే ఇప్పుడు జీవితం తీసుకోవాలని అనుకున్న తర్వాత ఇంక మేమేం చేయలేం కదా. ఇంకేం చేయగలం?
ఏం కోరుకుంటున్నారమ్మా ప్రభుత్వాన్ని? ఏం కోరుకుంటున్నారు? ఇలాంటి కడుపు కోత ఇంకో తల్లికి రావద్దు.
ఇంకో తెలుగు రాకూడదని ఇలాట ఈ బెట్టింగ్ కానీ ఫోన్లో ఆడటం కానీ ఇలాంటివన్నీ తీసేయాలనేసి కోరుకుంటున్నాం.
రాకూడదని అందరూ అంతే, అందరు కోరుకునేదని అదే కోరుకుంటారు. వాళ్ళు పట్టుకొని తీయాలి, చర్య తీసుకోవాలి.
అసలు సరైన రోజులు ఎడతాండ్రో ఫోన్లలోను ఈ బెట్టింగ్లోను ఎవరైతే ఎడతాండ్రో వాళ్ళకి సరైన మీరు గుణపాఠం చెప్పాలి.
అందరూ
అది
అసలు
మాలాంటి కొడుకు కోత ఎవరికి ఉండకూడదు, ఉండకూడదు. నా కొడుకు అయితే ఎంత ఇలాగ మాయ చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు.
ఎలా ఉన్నాడమ్మా నీతో? ఎలా ఉంటాడు నీ కొడుకు? ఏంటి,
నా కొడుకు నాతో ఏంటి, వాళ్ళ చెల్లితో ఏంటి, వాళ్ళ నాన్నతో డాడీతో ఏంటి, అందరితో ఫ్రెండ్షిప్గా బాగానే ఉండేవాడు.
స్నేహితులు ఎక్కువ మంది ఉన్నారమ్మా?
ఫ్రెండ్షిప్గా బాగానే ఉండేవాడు. పిల్లలు బయట తిరుగుతారండి, ఎవరితో ఉంటారో మనకు తెలియదు కదా.
అవును, పాపం వాళ్ళు కూడా గంటల తరబడి ఆ ట్రాక్లు అంతా వెతికారు, ఏమయ్యాడో రక్షించుకోవడం చాలా మంది చూశారు వాళ్ళు కూడా.
చాలా మంది పిల్లలతో మంచిగా ఉంటాడు ఆడంతే. ఏరియా ఏరియా అంటే పేరే అందరికీ. అంత పేరు గలవాడు కూడా ఆ డబ్బులు నచ్చపోనాయి, 2 లక్షలు పోనాయో ఎవరైనా అడిగే వాళ్ళైనా సాయం చేతురు. లేకపోతే ఎవరికాడికైనా వెళ్ళి ఏ ప్రభుత్వాన్ని అడిగినా ఎవరికైనా సాయం చేతురు. ఇప్పుడు అది ప్రాణాలు తీసుకున్నాడు. మా తల్లిదండ్రులని ఇంకా నేను బాధపడడం ఎందుకు, డబ్బులు పోనాయని చేసుకున్నాడో, మరి డబ్బులు పోనాయని చేసుకున్నాడో ఎందువల్ల చేసుకున్నాడో తెలియదు. అది మాకైతే చెప్పలేదు, అమ్మ డబ్బులు పోనాయి, నాన్న డబ్బులు పోనాయి, చెల్లి ఇలా నన్ను మళ్ళీ బెట్టింగ్లో డబ్బులు అంగుడిసాను, మరి ఇలా కొందరా బాబులు అని కనీసం ఆ మొక్క కూడా మాకు చెప్పలేదు. మరి ఏం జరిగింది అనేది అతనికే తెలియాలి. ఆ ఆకాశాన్ని భూదేవత దేవుడికే తెలియాలి, ఏం జరిగిందని తెలియదు ఇప్పుడైతే.
ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారో, ఆడండి గెలవండి అంటూ కూడా కోట్లాది రూపాయలు ప్రమోషన్ పేరుతో తీసుకుంటున్నారు. మరి ఇలాంటి తల్లి కడుపు కోతకు వాళ్ళు ఏ సమాధానం చెప్తారు? డబ్బులు జేబులు నిండుతున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రమోట్ చేస్తే మీ ఇంట్లో కూడా ఒక కొడుకు ఉండి ఆ కొడుకు ఇలా అర్ధాంతరంగా చనిపోతే మీకు ఆ విలువ తెలుస్తుంది.
అదే.
కాబట్టి ఈ విధంగా ఎలాంటి తల్లి కడుపు కోతకు గురవుతున్న వాళ్ళు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో బెట్టింగ్, వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్లు ఎక్కడా కూడా ఓపెన్ కాకుండా ఉండాలి, ప్రభుత్వం పట్టించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మనం మాట్లాడాం ఈరోజు ఘటనకు సంబంధించి.
కొడుకు ఏం ఫోన్లో చూస్తున్నాడో తెలియదు, అది గేమో తెలియదు, ఏం తెలియదు, ఏం ఆడుతున్నాడో, డబ్బులు నష్టపోయాడో లేదో కూడా ఈ తల్లికి తెలియదు, తెలుసుకోలేని తల్లి. అలాంటిది మరి కొడుకు ఎందుకు చనిపోయాడో కూడా కారణం తెలియని పరిస్థితుల్లో ఉంది. ఈ విధంగా ఈ ఒక్క కుటుంబమే కాదు, అనేక కుటుంబాలు తెలంగాణలో బెట్టింగ్ మహమ్మారికి బలైపోతున్నారు. ప్రభుత్వానికి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఒక డిమాండ్ వ్యక్తం అవుతుంది. శేష ABP Desam, Hyderabad.